హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ చిన్నబాబు మాత. తమ్నైల్ చూసి వచ్చి ఉంటారు కదా అందరూ. మనకి రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం ప్రతి జనవరి 26న మనం జరుపుకుంటూ ఉంటాం. మీరు తమ్నైల్ చూసే ఉంటారు. కదులుతోంది కదులుతోంది రాజ్యాంగపు రథం అనే శీర్షిక మీద నేను కవిత రాయడం జరిగింది. అసలు ఈ రాజ్యాంగం గురించి మనం చిన్న విశ్లేషణ చేసి ఆ తర్వాత నేను రాసిన కవితను చదివి వినిపిస్తాను. అసలు ఈ రాజ్యాంగం అనేది మనకి 1950 నుంచి కూడా మన భారత రాజ్యాంగం నేటికి ఆ రాజ్యాంగ రథంపై మన భారతదేశం నడుస్తూ ఉంది. అసలు ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఈ రెండింటి మధ్య తేడా తెలిసినప్పుడు అసలు మనం గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకోవాలనేది మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఎందుకంటే 1947 స్వాతంత్ర దినోత్సవం మనం అందరం చేసుకుంటాం ఆగస్టు 15కి. అది ఏ సందర్భంలో చేసుకుంటామంటే 1947 ఆగస్టు 15న మన దేశానికి విముక్తి కలిగింది. బ్రిటిష్ దేశం నుంచి మనకి స్వాతంత్రం లభించింది. ఆ లభించిన తరుణంలో మనకి మన దేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, వివిధ భాషలు కలిగి ఉన్న ఈ ప్రజలందరికీ ఒక ప్రణాళిక అనేది ఉండాలని అప్పటి నాయకులు ఒక రాజ్యాంగ సభను నియమించారు. ఏడుగురు సభ్యులతో కలిసిన ఒక రాజ్యాంగ సభను నియమించారు. దీన్నే డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నియమించడం జరిగింది. ఈ యొక్క టీం సభ్యులందరూ కలిసి ఒక రాజ్యాంగాన్ని తయారు చేయడానికి పూనుకున్నారు. ఈ రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాయడం జరిగింది. అప్పటి విలువ ప్రకారం 64 లక్షల వరకు, సుమారుగా 64 లక్షల వరకు అయిందని మనం వింటూ ఉంటాం. అసలు ఈ రాజ్యాంగంలో ఏముంటుందని మనందరం చూసినట్లయితే మన రాజ్యాంగం ద్వారా మనకి సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. అదేవిధంగా ప్రతి పౌరుడికి కావలసిన ప్రాథమిక హక్కులు ఏంటి, ప్రాథమిక విధులు ఏంటి అనేది మన రాజ్యాంగం చక్కగా వివరిస్తుంది. మనం చూసినట్లయితే రాజ్యాంగం మన ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. అదేవిధంగా రాజ్యాంగం అమలు చేసిన రోజుని 1950 జనవరి 26న మన రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు కింద మనం చూస్తూ ఉంటాం. ఆ రోజు నుంచే మనం గణతంత్ర దేశంగా మనం చూస్తూ ఉంటాం. గణతంత్రం అంటే ఏంటంటే, గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పాలనా విధానం. అంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలే ఎన్నుకోబడిన ప్రతినిధుల చేత పరిపాలనా విధానం మన రాజ్యాంగం చేయడానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే మనది లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ. మనం భిన్నత్వంలో ఏకత్వం మనం భారతదేశంలో మాత్రమే చూస్తాం. వివిధ కులాలు, వివిధ భాషలు, వివిధ సంస్కృతులు, వివిధ మతాలు కూడా మన భారతదేశంలోనే చూస్తూ ఉంటాం. ఈ యొక్క రాజ్యాంగాన్ని, మన రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా కొన్ని హక్కులు అనేది ఇచ్చింది. ప్రతి సామాన్యుడికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు అనేది ఇచ్చింది. ఆ ఓటు హక్కు అనే ఆయుధంతో ఏ నాయకుల్ని ఎన్నుకోవాలనే ఆలోచన అనేది మాత్రం ప్రజలందరికీ ఇచ్చింది. మనం కొన్ని దేశాల్లో చూసినట్లయితే ఆ దేశానికి ఒక రాజు, ఒక రాణి ఉండడం చూస్తాం. కానీ మనం భారతదేశానికి భారత ప్రజలమైన మేము మాకు మేముగా ఎన్నుకున్న ప్రతినిధుల చేత మాకు మేము పరిపాలించుకుంటున్నామని ఒక ప్రజాస్వామ్యమైన దేశం అనేది మన భారతదేశంలో చూస్తూ ఉంటాం. ఈ మనం ఏర్పాటు చేసిన డ్రాఫ్టింగ్ కమిటీ అనేది చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండడం జరిగింది. అసలు ఈయన ఎందుకు ఉన్నాడంటే వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి కొన్ని అంశాలను మనం చూసినట్లయితే రష్యా, కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా ఇటువంటి దేశాలలో నుంచి కొన్ని అంశాలను మన భారతదేశానికి కావలసిన అప్పుడున్న పరిస్థితులను బట్టి ఏ అయితే ఉపయోగపడతాయో అటువంటి అంశాలని మనకి తీసుకుని రాజ్యాంగంలో రూపొందించడం జరిగింది. మన రాజ్యాంగానికి ఒక నిర్మాతగా అంబేద్కర్ని చూస్తాం. మన రాజ్యాంగానికి రూపశిల్పిగా మనం అంబేద్కర్ని చూస్తుంటాం. ఈ రాజ్యాంగానికి తుది రూపకర్తగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చూస్తుంటాం. మన స్వాతంత్ర దినోత్సవం వచ్చిన తర్వాత ఈ అప్పటి నుంచి 1947 వరకు కూడా, 1947లో స్వాతంత్రం వచ్చింది, 1950 వరకు కూడా మనకు ఒక ప్రణాళిక ఉండాలని ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేశారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ద్వారా ఈ రాజ్యాంగం మనకి రావడం జరిగింది. ఇందులో మనకి కావలసిన ప్రతి భారతదేశం ఏ విధంగా నడవాలనేది ప్రతి అంశాన్ని కూలంకుషంగా వివరించడం జరిగింది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఏ విధమైన పరిపాలనా విధానం ఉండాలనేది మనకు రాజ్యాంగం సూచిస్తూ ఉంటుంది. అలాగే మనం రాజ్యాంగం నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు అని మీరు నన్ను అడిగితే నేను ఒక తల్లిగా నేను రాజ్యాంగాన్ని చూస్తాను. ఎందుకంటే ఒక తల్లి ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ఒక కొడుకు ముందంజలో ఉండి ఒక కొడుకు వెనకంజలో ఉన్నప్పుడు ఆ ముందు కొడుకుని ప్రేమిస్తుంది, వెనకంజలో ఉన్న కొడుకుని కూడా ప్రేమిస్తుంది. కాకపోతే వెనకంజలో ఉన్న కొడుకుని మాత్రం కొంచెం శ్రద్ధగా చూస్తుంది. అంత మాత్రాన పెద్ద కొడుకు అంటే ఇష్టం లేదని కాదు. అలాగే మన రాజ్యాంగం కూడా ముందంజలో ఉన్న వారిని ఉంచి వెనకంజలో ఉన్న వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించి వివక్షకి ఎదురవుతున్న వారిని, అస్పృశ్యులైన వారిని వాళ్ళందరినీ కూడా వారికి స్వేచ్ఛనిచ్చి, సమానత్వం ఇచ్చి, సామాజిక న్యాయం ఇచ్చి వారిని కూడా తట్టి లేపింది. ఈ రాజ్యాంగం అనేది ఒక తల్లిగానే మాత్రం నేను చూస్తుంటాను. అలాగే మనం ఈ రాజ్యాంగం అనేది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన దేశం. అదేవిధంగా మన భారతదేశంలో జాతీయ పండుగ ఏదైనా ఉందంటే అది రిపబ్లిక్ డేగా మనం చూస్తుంటాం. దీన్నే గణతంత్ర రాజ్యం అనొచ్చు, గణతంత్ర దినోత్సవం అని మనం అంటూ ఉంటాం. దీని మీద నేను ఒక కవిత రాశాను ఒక అవగాహన కొరకు. ఆ రోజుల్లో రాజ్యాంగం ఏ విధంగా ఏర్పడింది, దేనికోసం ఏర్పడింది అనే అంశం మీద నేను చిన్న కవిత రాశాను. ఆ కవిత మీకు చదివి వినిపిస్తాను, అందరూ శ్రద్ధగా వినండి.
ఈ యొక్క కవిత యొక్క శీర్షిక ఏంటంటే కదులుతోంది కదులుతోంది రాజ్యాంగపు రథం అనే శీర్షిక మీద నేను రాయడం జరిగింది. మనం చూసినట్లయితే కదులుతోంది కదులుతోంది రాజ్యాంగపు రథం, నడుస్తోంది నడుస్తోంది రాజ్యాంగపు పదం, కట్టబడిన నెట్టబడిన బహుజనులను జట్టు కట్టి లేపింది, పరీక్షను వివక్షను వెన్ను వంచి విరిచింది, న్యాయమిచ్చి స్వేచ్ఛనిచ్చి సంకెళ్లను తెంచింది, ఓటు హక్కుతో ఒడ్డుకేసి విసిరింది, పడ్డోడిని లేపింది, కాలంతో కలిపింది, సమానత్వమే తమ తత్వమని హక్కులిచ్చి హత్తుకుంది, అసమానతలకు అడ్డుపడి గెలిచిందా మహారథం, చీకటి బ్రతుకుల్లో వెలుగులు నింపిందా మహారథం, పౌరులకు పాలకులకు పావురమయ్యిందా మహారథం, విధులెన్నో మరిచిన విలువలన్నీ విడిచిన బాణాలు గుచ్చిన తూటాలు పేల్చిన భిన్నత్వమే ఏకత్వమని నడుస్తోంది నడుస్తోంది రాజ్యాంగపు పదం, తొక్కుతోంది తొక్కుతోంది వివక్షపై కదం, చాపుతోంది చాపుతోంది రాజ్యాంగపు పాదం, రాజ్యాంగం రాజ్యాంగం ముందు ముందుకెళ్ళాలి, యువతరం యువతరం అవగాహననందాలి, ఎక్కర బండెక్కర రాజ్యాంగపు రథం, పెంచరా నేర్చరా రాజ్యాంగపు మహారథం, రాజ్యాంగపు మహారథం, కదులుతోంది కదులుతోంది రాజ్యాంగపు రథం, నడుస్తోంది నడుస్తోంది రాజ్యాంగపు పదం. మనం ఈ రాజ్యాంగం గురించి ప్రతి భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే ప్రతి పౌరుడికి కూడా హక్కులు ఇచ్చింది, విధులు ఇచ్చింది. మన ప్రజలందరికీ కూడా హక్కులు కావాలి కానీ విధుల్ని విడిచిపెడుతూ ఉంటాం. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని అవగాహన చేసుకున్నప్పుడు మన హక్కులు ఏంటి, మన విధులు ఏంటి అని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా సుస్థిరంగా నిలబడాలి అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి రాజ్యాంగం మనకి ఏంటంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలే ఎన్నుకోబడిన ప్రతినిధుల చేత పాలించబడే ఈ రాజ్యాంగం మనకి చాలా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఎంత 146 కోట్ల జనాభాని 1900 అప్పటి నుంచి కూడా నేటికి ఉన్న 146 కోట్ల జనాభాకి కూడా అదే రీతిగా తనను తాను మార్చుకుంటూ అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ భారతదేశంలో ఉన్న ప్రతి పరిస్థితులు రాజ్యాంగం తన సవరించుకుంటూ నేటికి కదులుతోంది కదులుతోంది రాజ్యాంగపు రథం. అప్పుడు 1950 నుంచి కూడా ఈ రాజ్యాంగపు రథము నీడలోనే మన భారతదేశం వెలుగొందుతుంది. మనం ఈ రాజ్యాంగం అనేది ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది మనం చూస్తూ ఉంటాం. అదే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి మహనీయులను మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి, స్మరించుకోవాలి. వాళ్ళు చెప్పిన అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ ఉండాలి. ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రతి హక్కులను, ప్రతి విధులను మనం తెలుసుకుని మన దేశాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా మన దేశాన్ని గౌరవించాలి. అదే స్వాతంత్ర సమరయోధులను కూడా మనం స్మరించుకోవాలి. మనం ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి రాజధానుల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. జనవరి 26న రిపబ్లిక్ డే ప్రతి ఒక్కరు జరుపుకుంటూ ఉంటారు. మనం ఢిల్లీలో చూస్తూ ఉంటాం రిపబ్లిక్ డే ప్యారెడ్ అని. వివిధ రాష్ట్రాల సంస్కృతులన్నింటిలో కూడా అక్కడ మనం చూడవచ్చు. అదే సందర్భంగా మన సైనికులు చేసే విన్యాసాలను అది మన ప్రదర్శిస్తారు, అవి కూడా మనం చూడవచ్చు. ఇవన్నిటిని మన రాజ్యాంగం అనేది, మన రాజ్యాంగం ఎంత ఏ విధంగా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అనేది ఒక సూచనగా మనం చూడొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేశాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఇవి ఈ మన దేశ రాజ్యాంగం గురించి ఒక అవగాహన ప్రతి ఒక్కరు పెంచుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని ఏదో సమయంలో చదవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you all, love you all.